Hello everyone, welcome to SR tutorial. Friends, ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్కి సంబంధించి టెట్ డిఎస్సితో పాటు జాబ్ క్యాలెండర్కి సంబంధించిన ఇంపార్టెంట్ అప్డేట్ అయితే న్యూస్ పేపర్లో పబ్లిష్ అయింది. సో ఇది మనకు ఆంధ్రజ్యోతి పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. సో ఇక్కడ ఏమి ఇచ్చారంటే జనవరి 1 జాబ్ క్యాలెండర్ ఏది జగన్ అంటూ ఇచ్చారు క్వశ్చన్ మార్క్గా. ఏటా తొలి రోజే ఇస్తామన్న ప్రకటన గాలికి అంటూ ఇచ్చారనమాట. ఒక్క ఏడాది కూడా రాని క్యాలెండర్, 2.3 లక్షల ఉద్యోగాల భర్తీ ఎప్పుడు? 5 ఏళ్లలో ఇచ్చింది 5,000 ఉద్యోగాలే. ఎన్నికల సమయంలో నోటిఫికేషన్లు, ఉద్యోగాలు ఇచ్చేది వచ్చే ప్రభుత్వంలోనే. అడ్రస్ లేకుండా పోయిన డిఎస్సి, నిరుద్యోగులను నిండా ముంచిన జగన్ అంటూ ఇచ్చారనమాట. సో ఇక్కడ ఏంటంటే మాట తప్పను మడమ తిప్పను అంటూ అధికారం చేజిక్కించుకున్న సీఎం జగన్ ముఖ్యమంత్రి పీఠంపై కూర్చున్నాక మాట తప్పేశారు, మడమ తిప్పేశారు. రాష్ట్రంలోని నిరుద్యోగులకు ఎన్నికలకు ముందు ఇచ్చిన జాబ్ క్యాలెండర్ హామీని ఒక్క ఏడాది కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. ఎన్నికలకు ముందు తర్వాత జగన్ చెప్పిన మాట ప్రకారం జనవరి 1న జాబ్ క్యాలెండర్ జారీ చేయాల్సి ఉంది. కానీ ఈ ఏడాది ఎన్నికలకు ముందు జనవరి 1 వచ్చినా సీఎం జగన్ ఇచ్చిన హామీ మేరకు జాబ్ క్యాలెండర్ మాత్రం రాలేదు. పైగా ఈ విషయాన్ని మర్చిపోయినట్టే వ్యవహరించడం గమనార్హం. సీఎం కానీ మంత్రులు కానీ ఎక్కడా జాబ్ క్యాలెండర్పై కనీసం పన్నెత్తు మాట కూడా మాట్లాడలేదు. అసలు అలాంటి హామీనే తాము ఇవ్వలేదన్నట్టు వ్యవహరిస్తున్నారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ నిరుద్యోగులకు నయవంచన అంటూ ఇచ్చారనమాట. ప్రతిపక్షంలో ఉన్న సమయంలో జగన్ నోటికొచ్చిన హామీలు ఇచ్చుకుంటూ పోయారు. అధికారంలోకి వచ్చాక సిపిఎస్ రద్దు, మద్య నిషేధం వంటి హామీలు అమలు చేయడం తమ వల్ల కాదని చేతులెత్తేశారు. అదే తరహాలో నిరుద్యోగులను ఆకట్టుకునేందుకు అప్పట్లో జాబ్ క్యాలెండర్ అని పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. తాము అధికారంలోకి రావడమే ఆలస్యం, ఉద్యోగాలన్నీ భర్తీ అయిపోతాయి అన్న స్థాయిలో హామీల వర్షం కురిపించారు. 2019 నాటికే 2.3 లక్షల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని, వాటిని అధికారంలోకి రాగానే భర్తీ చేస్తామని నమ్మించారు. కానీ అధికారంలోకి వచ్చాక APPSC ద్వారా పట్టుమని 10,000 ఉద్యోగాలు కూడా భర్తీ చేయలేదు. చివరికి అటు ఇటుగా 5,000 ఉద్యోగాలు మాత్రమే ఇవ్వగలిగారు. గ్రామ, వార్డు సచివాలయాల ఉద్యోగాలు భర్తీ చేసి వాలంటీర్లను నియమించి అవే ఉద్యోగాలు అని ప్రచారం చేశారు. అప్పట్లో జగన్ చెప్పినట్లుగా చూస్తే 2019 నాటికే 2.3 లక్షల ఖాళీలుంటే ఈ 5 ఏళ్లలో ఈ సంఖ్య ఇంకా భారీగా పెరిగి ఉంటుంది. కానీ ఇప్పుడు అసలు ఖాళీలే లేవన్నట్టుగా ఉద్యోగాల భర్తీని ప్రభుత్వం కొండెక్కిచ్చింది అంటూ ఇచ్చారనమాట. అదేవిధంగా ఇక్కడ మనకి వర్సిటీల్లోనూ అంతే అంటూ తెలిపారు. సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న యూనివర్సిటీల్లోని ఖాళీల విషయంలోనూ జగన్ ప్రభుత్వం నిరుద్యోగులను నిండా ముంచింది. 4 ఏళ్ల పాటు పట్టించుకోకుండా చివరి ఏడాది భర్తీ చేస్తామని ప్రకటించింది. గత ఏడాది జూలైలో నోటిఫికేషన్లు ఇస్తామని స్వయంగా సీఎం ప్రకటించినా అది అమలు కాలేదు. పోస్టుల రేషనలైజేషన్ అంటూ ఉన్నత విద్యా మండలి ఉద్దేశపూర్వకంగా జాప్యం చేసి ఏడాది చివరిలో నోటిఫికేషన్లు ఇచ్చింది. రేషనలైజేషన్ను గందరగోళం చేయడంతో అనేక మంది కోర్టుకు వెళ్లే పరిస్థితి వచ్చింది. చివరికి ఇది న్యాయస్థానం ఆదేశాలతో ఆగిపోయింది. సీఎం ప్రకటించినట్లుగా జూలైలోనే నోటిఫికేషన్లు ఇచ్చి ఉంటే గనక న్యాయ వివాదాలు కూడా వీగిపోయి ఈ సమయానికి ప్రక్రియ ప్రారంభమయ్యేది. ఉన్నత విద్యా మండలి నిర్వాకంతో 3200 పోస్టుల భర్తీ ఎటు కాకుండా ఆగిపోయింది. పోనీ రేషనలైజేషన్ సక్రమంగా చేసినా న్యాయ వివాదాలు లేకుండా పోస్టుల భర్తీ ప్రక్రియ కొనసాగేది. పోస్టుల భర్తీ చేయడం ఇష్టం లేకే ప్రభుత్వం ఇలా చేసిందని నిరుద్యోగులు మండిపడుతున్నారు. మొత్తంగా చూస్తే ఎన్నికలకు ముందు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత మరో మాట అన్న విధంగా నిరుద్యోగులను జగన్ ప్రభుత్వం నిండా ముంచింది. అదేవిధంగా వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒకే ఒక్క గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేసింది. 89 పోస్టులకు ఇటీవల మరో నోటిఫికేషన్ జారీ చేసింది. ఇక గ్రూప్ 2 ఉద్యోగాల్లో ప్రభుత్వం నిరుద్యోగులను ఇంకా దారుణంగా మోసం చేసింది. 4.5 ఏళ్ల పాటు ఒక్కటంటే ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఎన్నికలు దగ్గరకొస్తున్నందున విమర్శలు పెరగడంతో 890 పోస్టులకు ఇటీవల నోటిఫికేషన్ ఇచ్చింది. తాజాగా డిగ్రీ, పాలిటెక్నిక్, జూనియర్ లెక్చరర్లు, ఇతరత్ర కొన్ని పోస్టుల భర్తీకి గత వారం నోటిఫికేషన్లు జారీ చేసింది. ఈ మొత్తం నోటిఫికేషన్లకు దరఖాస్తుల ప్రక్రియ పూర్తయి పరీక్షలు జరిగే సమయానికి ఎన్నికలు వస్తాయి. ఇక వాటి ప్రక్రియను పూర్తి చేసి ఉద్యోగాలు ఇవ్వడం వచ్చే ప్రభుత్వంలోనే జరుగుతుంది. అంటే ఈ ప్రభుత్వంలో నిరుద్యోగులకు నోటిఫికేషన్లు మాత్రమే మిగిలాయి అంటూ ఇచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ డిఎస్సి మోసం అంటూ ఇచ్చారు. 2019 ఎన్నికలకు ముందు అప్పటి విపక్ష నేతగా జగన్ ఇచ్చిన హామీల్లో కీలకమైంది Mega DSC. అధికారంలోకి రాగానే 23,000 ఉపాధ్యాయ ఖాళీలు భర్తీ చేస్తానని జగన్ పదే పదే ఊదరగొట్టారు. దీంతో డిఎస్సి ఆశావహులు ఆయనకు జైకొట్టారు. అయితే అధికారంలోకి వచ్చాక డిఎస్సి హామీని అటకెక్కించి మడమ తిప్పేవారు. అంతేకాదు, Mega DSC మాట అటుంచితే కనీసం ఒక్క పోస్టును కూడా జగన్ సర్కార్ భర్తీ చేయలేదు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 5 లక్షల మంది టెట్ అర్హత సాధించిన నిరుద్యోగులు డిఎస్సి నోటిఫికేషన్ల కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఇప్పటి వరకు ఇదిగో అదిగో ఇదిగో అంటూ మాయమాటలు చెబుతూ వచ్చిన ప్రభుత్వ పెద్దలు కొంతకాలం నుంచి డిఎస్సి మాటే మర్చిపోయారు అంటూ. సో ఈ విధంగా మనకి రావడం అయితే జరిగిందనమాట. జగనన్న మాట మరిచావా అంటూ కూడా ఇచ్చారు. ఇక్కడ మనకు పార్ట్ టైం జూనియర్ లెక్చరర్ల ఆవేదన, కాంట్రాక్ట్ జేఎల్స్ కంటే ఎక్కువ సీనియారిటీ, వారితో సమానంగా బోధనా విధులు అయినా కాంట్రాక్ట్ జేఎల్స్కే క్రమబద్ధీకరణ, న్యాయం చేస్తానని పాదయాత్రలో జగన్ హామీ, ఇప్పుడు కుదరదన్న సలహాదారు సజ్జల, కోర్టును ఆశ్రయించిన స్పందించని సర్కార్ అంటూ సో ఈ విధంగా అయితే మనకి ఇచ్చారు. జనవరి 1 జాబ్ క్యాలెండర్ ఇది జగన్ అంటూ సో ఈ విధంగా అయితే మనకైతే ఇచ్చారు. ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.